Hello friends, అందరికీ నమస్తే అండి. ఇది chana masala curry, ఇది పూరి. ఈ పూరిని ఎలా చేసుకోవాలో, ఈ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో అని మీకు చూపిస్తాను. ఇది గోధుమ పిండి, ఇది మైదా. ఒక నాలుగు కప్పుల గోధుమ పిండి అయితే ఒక కప్పు మైదా వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసి కలపండి. ఎందుకంటే ఇది నేను వేసి చూపించాక వీడియో చేద్దాం అని అనుకున్నా కాబట్టి మళ్ళీ ఇలా చెప్పాలనుకుంటున్నా. ఇది ముందు అనుకోలేదు, ఐడియా లేదు, అన్న ఊరుకున్నా అన్నట్టు. సరే చేద్దాంలే అనుకున్నా. అది అలా ఉంటుంది కదా. శనగలు ఒక రెండు మూడు గంటలు నానబెట్టిన దాంట్లో మనం కొంచెం సాల్ట్ వేసి కుక్కర్లో, ఇది హాకిన్స్ కుక్కరు, దీనికి సమానంగా నాలుగు విజిల్స్ పెట్టాలండి. పెడితే చక్కగా ఉడికిపోతాయి. అవి ఉడకడానికి పెట్టినప్పుడు దీంట్లో మనం ఇప్పుడు పిండిలోకి కొంచెం పెరుగు వేసి ముద్ద కలపాలి వాటర్తో, అది కూడా వేడి నీళ్ళతో కలపాలి. కలిపితే చాలా స్మూత్గా మంచి కలర్ఫుల్గా పూరీలు చాలా బాగొస్తాయి, చాలా రుచిగా ఉంటాయి. మరి లాస్ట్కు కొంచెం నూనె వేసి కలిపి అంటే ముద్ద చేసి పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల తర్వాత కూడా మళ్ళీ ముద్దను కలిపి అలా మూత పెట్టేసి ఉంచాలి. ఈలోపు మనకు శనగలు ఉడికిపోతాయి. ఎలా ఉడకాలంటే నేను చూపిస్తాను. మూడు విజిల్స్ పెడితే శనగలు మనం అంటే గూడాల్లాగా వేసుకుంటాం కదా, అలా ఉడుకుతాయి. కానీ నాలుగు విజిల్స్ పెడితే ఇలా మనం చక్కగా ఉడికిపోయి బాగుంటుంది. మనం ఈ chana masala కూర వండుకోవచ్చు. ఈలోపు మనం మిక్సీలో మనం ఒక టమాటా పెద్దది వేసుకొని ఒక రెండు మూడు స్పూన్ల శనగలు కూడా ఉడికించిన శనగలు అందులో వేసుకోవాలి. వేసుకొని దీన్ని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పడితే ఏంటంటే మనకు చనా మసాలా కూరలోకి చక్కటి గ్రేవీ తయారవుతుంది. మరీ శనగలు శనగల్లాగా ఉంటే తినాలనిపించదు. ఇలా మసాలా ఉంటే కొంచెం వెంట చాలా బాగుంటుంది. మనం అన్నంలోకి, చపాతీలోకి, దేంట్లో కన్నా తినొచ్చు, పూరీలోకి మనకు నచ్చిన విధానంగా తినొచ్చు, మరి రొట్టెల్లో కూడా తినొచ్చు. మనకు అంతే. ఇంకా కమ్మగా కూర ఉందంటే ఎందులోనైనా తినాలనుకుంటాం, అదే అన్నమాట. ఇది చక్కగా ఇలా మరీ మెత్తటి పేస్ట్ కాకుండా ఓ మాదిరిగా చేసి పక్కన పెట్టుకోవాలి ఇది. ఇంకా తర్వాత ఒక ప్యాన్లో మనం నూనె వేసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువ అనిపిస్తే కొంచెం తగ్గించుకోండి. తర్వాత నాలుగైదు లవంగాలు, సాజీరా ఇవి వేసుకున్నాక రెండు మూడు దాల్చిన చెక్క ఈ మసాలా కోసం వేసుకోవాలి, బాగుంటుంది. తర్వాత కొంచెం ద ఇది బిర్యానీ ఆకు, కొంచెం కరివేపాకు ఇవి వేసుకొని ఇవి కాలుతుండగా ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం ఎక్కువే ఉంచుకోవాలి, ఎందుకంటే చక్కగా గ్రేవీలాగా తయారవుతుంది కాబట్టి. అదేకాక ఉల్లిపాయతో కూడా కొంచెం మంచి గ్రేవీ వస్తుంది. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే ఉల్లిపాయ తొందరగా వేగుతుంది కనుక.
ఇలా వేగించి చక్కగా వేగుతూ ఉంటుంది. తర్వాత దీంట్లోకి కొంచెం అల్లం వెల్లిపాయ వేసుకోండి, మరీ ఎక్కువ కాదు, ఒక టీ స్పూన్ వేసుకుంటే చాలు, ఇంకా తక్కువ వేసుకున్నా పర్వాలేదు. వేసుకొని చక్కగా మంచి రుచి వాసన వచ్చినప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు వేసినాక కొంచెం గరం మసాలా లైట్గా, తర్వాత కారం, ఇవన్నీ ఉప్పు ఇవన్నీ వేసుకోవాలి మనం వంటింట్లో ఏముంటే అవి. తర్వాత పప్రికా కారం కలర్ కోసం అండి ఇది కాశ్మీరీ చిల్లీ పౌడర్. అది అయినాక తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కలపాలి. బాగా కలిపినాక ఈ పేస్ట్ వేసేయాలి. మనం మిక్సీ పట్టాం కదా, చక్కగా బాగా కలపాలి. అందులోకి కొంచెం వాటర్ అవసరమైతే కొంచెం పోసుకొని, అంటే మిక్సీ జార్ను కొంచెం కడిగితే వస్తాయి కదా, అప్పుడు పోసి ఉప్పు తక్కువ అనిపించినా ఇప్పుడు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము ఈ శనగలు, ఉడికించిన శనగలు ఉంటాయి కదా, అందులో వేసుకోవాలి. దీంట్లోకి మనకు chana masala అనేది ఒక ప్యాకెట్ దొరుకుతుంది, అది వేసుకోవచ్చు. లేదు మీకు ఇంట్లో లభ్యం కాలేదు, ఇంట్లో లేదు ప్రస్తుతం అనుకున్నప్పుడు మనం ఏదైనా మనం చాట్ మసాలా లాంటిది వేసుకుంటే మంచి రుచి వస్తుంది. తర్వాత దీని మీద కొంచెం బటర్ పీసెస్ అలా కొంచెం వేసేస్తే మంచి రుచి సూపర్గా ఉంటుంది. మీరు ఒక ఒకసారి ట్రై చేయండి. మీకు బటర్ అవైలబుల్గా లేకపోతే మీ పాల మీద మీగడ కూడా వేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఇదండి. మరి మీకు నచ్చితే తప్పకుండా మరి లైక్ చేయాలి. ఇది కర్రీ మరి చేసి ఇది పక్కన పెట్టుకోవాలి. తర్వాత పూరి మనం పిండి నానబెట్టుకున్నాం కదా చక్కగా, ఇలా పూరి ప్రెస్సల్లో కానీ లాట్నీతో కానీ చేయండి. పూరి ప్రెస్ చేసినప్పుడు రెండు వైపులా మడత చేసి పూరిని ప్రెస్ చేయాలి, ఎందుకంటే సమానంగా అంటే లెవెల్ సమానంగా వస్తుంది పూరి. డీప్ ఫ్రై చేసేటప్పుడు పూరిని నూనెలో అడుగ అడుగంటు దాకా లోపలికి పోయేలా వేయాలి, పై పైన ఎప్పుడు వేయద్దు. చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తుంది. పై పైన పూరీని వేస్తే పైన మళ్ళీ ప్రెస్ చేయాల్సి వస్తుంది గరిటెతో. ఇలా కాకుండా అడుగుకి వెళ్ళిపోయేలాగా పూరీని వేస్తే చక్కగా కాలుతుంది. ఇదండి ఈ పూరి మరి chana masala curry. మీకు నచ్చినాయా? నచ్చితే మీరు లైక్ చేయడం అస్సలు మానద్దు. Thank you అండి. Thank you so.